మిమ్మల్ని కొచ్చినడుగుతున్నా లాస్ట్గా ఉద్యోగస్తులు డ్యూటీకి వెళ్ళకపోతే పనిష్మెంట్ ఇస్తారండి ఎవరా ఇస్తారు కదా అప్పటికీ వినకపోతే జీతం కట్టేస్తారు కదా అప్పటికి వినకపోతే ఉద్యోగం తీసేస్తారు కదా మరి ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోతే జీతం ఎందుకు కావాలండి ఎమ్మెల్యేకి ఏమన్నా రెండు కొమ్ములు ఉన్నాయా వాళ్ళు డ్యూటీఐటి అసెంబ్లీకి వచ్చి సంస్థలు మాట్లాడాలా మరి మాట్లాడినప్పుడు జీతం తీసుకున్న హక్కు నీకు ఎవడిచ్చాడని అడుగుతున్నాను నేను అది తప్పు కాదా మరి ప్రభుత్వాలు దీని మీద నిర్ణయం తీసుకోవాలా అంచేత చేత మీరు అందరు కూడా ఆలోచించండి సరే ప్రభుత్వం మాట పక్కన పెట్టండి ప్రెస్ ముందు చెప్తున్న మాట నేను చెప్పిన మాటలో వాస్తవం ఉందా లేదా న్యాయం ఉందా లేదా పని చేయని వాడికి నెలకి జీతం తీసుకునే అర్హత ఉందా లేదా ఈ మాట ప్రెస్ ద్వారా ప్రజలను అడగండి ప్రజ ప్రజలు ఒపీనియన్ తీసుకోండి ఇంతకు నేను మంచో చెడో నేను స్పీకర్గా ఉన్నాను కాబట్టి మీరు మాట్లాడకూడదు అంటారు అంటున్నాను ఎందుకు మాట్లాడకూడదండి నేను మనిషినే కదా నేను ప్రజాస్వామ్యంలో ఉన్నాను కదా నా ఒపీనియన్ చెప్పకూడదా స్పీకర్ చెప్పకూడదండి నిన్న తిరుపతిలో మీటింగ్ అయింది లేడీస్ కోసం మహిళా సాధి ఏదో మహిళా అధికారి మీకు చెప్పిద్దామని అధికారి మీటింగ్ అయింది దాంట్లో అంటారు మహిళ కోసం పాటుపడాలి ప్రభుత్వం అన్నారు మా ఇంటి రామారావు ఎప్పుడో మహిళ కోసం పాటుపడ్డాడే మీకే తెలిసాను అడిగాను ఏమో కరెక్ట్ కదా తండ్రి ఆస్తులో అమ్మాయి ఆస్తికి ఇచ్చింది ఎన్టీ రామారా కదమ్మా ఎవడని ఇచ్చాడా పెద్ద కప్పులు చెప్పారు కానీ రాజకీయాలు మాకు ఆడవాళ్ళు రాజకీయాల్లో రావడం అన్నారు మీరు రామారావు గారు వచ్చేది రాజకీయాలు అవ్వలేదండి మీకు ఇప్పుడు ఎమ్మెల్యే మన రాష్ట్రంలో ఇరవై రెండు మంది రేడే ఎమ్మెల్యేలు ఉన్నారు భారతి గారు స్పీకర్ అయ్యారు ఇది అవకాశం ఇచ్చింది ఎవరు ఎన్టీ రామారా కదండి అంతే అంటే వదిలేస్తాం ఒక్క విషయం నేను ఒక నిన్న రఘురామరాజు గారిని నేను ఉన్నాం చాలాసేపు ఆలోచించారు చెప్దామా మానేద్దామా మానేదాన్ని స్టేజ్ మీద నిన్న కానీ నాకు అనిపించింది ఏమవుతుంది చెప్తే ఏమవుతుంది చెప్తే ఇష్టం లేకపోతే తీసేస్తారు స్పీకర్ అంతే కదా కానీ ఒపీనియన్ చెప్పిన అధికారం నాకు లేదా ప్రజాస్వామ్యంలో అనుకున్నాను ఎవడ మాట వినలే నేను బైక్ పట్టుకున్నాను తిరుపతిలో ఏమండి మీ అందరూ పెద్దలు చదువుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించారు మీ అందరు తెలిసిన విషయమే స్థాపించిన తర్వాత సమూలమైన మార్పులు చేశారు అప్పుడు వరకు ఎమ్మెల్యేలు అంటే నాయకులు అంటే చదువు లేని వాళ్ళు పెద్దదారులు బాగా తెగపలిచిన వాళ్ళే రాజకీయ నాయకులు ఉండేవారు ఆ రోజుల్లో అది రామారావు గారి గుర్తించి ఒక మార్పు తీసుకురావాల రాజకీయాల్లో అని చెప్పి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం మనకి తెలంగాణ మంది డెబ్బై ఐదు శాతం మందికి చదువుకున్న వ్యక్తులకి బాగా చదువుకున్న వ్యక్తులకి కుర్రవాళ్ళకి యవంగనంలో ఉన్న కుర్రవాళ్ళు పిలిపించి టికెట్లు ఇచ్చారు అప్పుడు చాలామంది రామారావు గారి సలహాలు ఇచ్చారు సార్ కొత్త కొత్త కొత్తగా వాళ్ళకి ఇచ్చేస్తున్నారు మీరు పెత్తందారీ వ్యవస్థ ఉంది మనకి మున మునసేపు వ్యవస్థ ఉంది ఆ రోజుల్లో వాళ్ళని తట్టుకోవడం కష్టం సారంటే అంటే ఏదేమైనా యువత రావాలి చదువుకున్న కుర్రవాళ్ళు రావాలి అప్పుడే రాజకీయాలు బాగుపడతాయని చెప్పి ధైర్యంగా డెబ్బై ఐదు శాతం మందికి చదువుకున్న వాళ్ళకి అందరికీ సీట్లు ఇచ్చారు ఎనభై మూడులో అప్పుడు నేను కూడా ఉన్నాను ఆ బ్యాచ్లో అప్పుడు నా వయసు ఇరవై సంవత్సరాల రాలేదు నాకు పార్టీ పెట్టారు అప్పుడు రామారావు గారు పిచ్చి కదా అతని వెనకాల తిరిగి వాళ్ళు కదా ఒక రోజు నాకు కబురు వచ్చింది ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి మిమ్మల్ని అర్జెంటుగా హైదరాబాద్ రమ్మన్నారు అని నేను అన్నే వెళ్ళాను అప్పుడు నేను డిగ్రీ పూర్తి అయింది ఇది చెప్తే నా కోసం చెప్పలే అతని మనస్తత్వం కోసం చెప్తున్నాను నేను రమ్మంటే హైదరాబాద్ వెళ్ళాను ఏదో స్టూడియో సినిమాల్లో ఉన్న తారక రామ థియేటర్లు ఉన్నారు వెళ్ళి కలిశాను నమస్కారం అన్నగారు అన్నాను మీరు ఎవరండి అన్నారు సార్ మీరు కబురు పెట్టారు కదా నర్సీపట్నం చూసేది అయ్యన్న పోతుందంటే రా తమ్ముడు అన్నారు నీ వయసు ఎంత అన్నారు రా చూసి నీ వయసు ఎంత అన్నారు ఇరవై నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు అన్నాను అరే రే తమ్ముడు నీకు టికెట్ ఇద్దాం అనుకున్నానే నీకు వయసు సరిపోవట్లేదు சாரி அண்ணா அண்ணன்கு டிக்கெட்டு பொம்மன் பயிர் பயிர் அண்ணா ஏட்டு செப்போ அண்ணாரு எலக் வச்சுப்படி நான் இரவு ஐந்து சவாசி பூர்த்தி போத்த லக்கேசா லக்ஸ்க ஓகே நீதே டிக்கெட் வெளியப்போ அண்ணா இச்சாரு டிக்கெட் இது நான் டொண்ட்டிஃபைவ் இயர்ஸ் கெருசம் అన్నగారు ఫోటో పెట్టుకొని నా గొప్పతాను కాదు అన్నగారు ఫోటో పెట్టుకుని నేను తిరిగాం కోట్లో వేసేరు గెలుస్తాం గెలిచిన తర్వాత అన్నగారు ముఖ్యమంత్రి అయిపోయారు బ్రహ్మాండంగా పార్టీ నడుస్తుంది అనేక కార్యక్రమాలు చేస్తున్న సమయంలో ఒక సంఘటన జరిగింది అదే ఈ పుస్తకానికి కారణం ఏటా సంఘటన అంటే నేను అసెంబ్లీ టైము స్టార్ట్ అయ్యింది వస్తుంది దగ్గరికి మా విశాఖపట్నం జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కలిసి హైదరాబాద్ వచ్చాం ఇది చాలా ముఖ్యమైన సంఘటన అండి వినాలి మీరు ఈ ఘటన నాలుగు లైన్ల ఘటన ఇదే మలుపు తిప్పింది మేము ఏం చేసామంటే మాకు ఎమ్మెల్యే కోట రూములు ఇచ్చారు ఎమ్మెల్యేలకి వచ్చి పడుకున్నాం ఉదయం అసెంబ్లీ ఉదయం లెగి వెలగాల పడుకున్నాం మరుసటి రోజు ఎన్టీ రామారావు గారు అమెరికా నుంచి వస్తున్నారు ఆపరేషన్కి వెళ్ళారు అమెరికా హార్ట్ ఆపరేషన్కి వెళ్ళి పూర్తి చేసుకొని తర్వాత రోజు వస్తున్నారు హైదరాబాదు మేమందరూ కూడా అన్నగారిని వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళి దండం పెట్టుకోవడం కోసం మేము అందరం నిర్ణయించుకున్నాం అందుకే ఉంచాం బాబు వయ్ ప్లీజ్ ప్లీజ్ రెండు నిమిషాలు కాముగా ఉన్నాడ అప్పుడు రూమ్లో పడుకున్నాం తెల్లవాజాని మూడు మూడు గంటల మూడున్నర ప్రాంతానికి అనకాపల్లి ఎమ్మెల్యే దాడి వీరభద్ర గారి ఏరియా అక్కడ రాజుగారి ఎమ్మెల్యే ఎవరైనా రాజు గారా కన్నబాబు రాజుగారు ఎమ్మెల్యే మన పార్టీలోనే గెలిచాడు ఎన్టీ రామారాజు పేరు చెప్పి గెలిచాడు అతను మూడున్నరకు వచ్చి నేను ఉన్న రూమ్ తలుపు కొట్టాడు తెల్లవాజాని మూడున్నరకి ఎవరైనా లేచి తప్పుడు చేస్తే కన్నబాబు గారు సార్ ఈ టైంలో వచ్చారు సార్ అంటే నీతో మాట్లాడాలన్నారు కూర్చోండి వెళ్ళా ఒక పెద్ద మనిషి పేరు చెప్పాడు ఇప్పుడు ఆ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు నీకు తెలిసిపోతులేండి పలా నా వ్యక్తి రమ్మన్నాను నిన్ను తీసుకురమ్మన్నారు అరే ఈ టైంలో ఎందుకంటే వదిన స్నానం చేసి వస్తాను కదా లేదు అర్జెంటుగా తీసి అతను మరి మన మన పార్టీలు కూడా అప్పుడు లేడరే కదా మీకు అర్థమైపోవడం సీను అప్పుడు నేను వేసాను కారు ఎక్కించిన నన్ను అది తీసుకెళ్ళారు మూడున్నరకి ఎక్కడ ఇప్పుడు మన పార్టీ వస్తుంది హైదరాబాద్లో అక్కడ ఉండిది అతని ఇల్లు అప్పుడు అక్కడ అంత డెవలప్మెంట్ లేదు ఆ రోజుల్లో ఎనభై మూడులో తీసుకెళ్ళారు నన్ను ఆఫీస్ రూమ్లో కూర్చోబెట్టాను ఒకనే ఉన్నాను ఆఫీసులో కూర్చున్నారు ఆ పెద్ద మనిషి ఐదు నిమిషాలు వచ్చాడు నా దగ్గరికి ఆ రూమ్ అతనింటికి వెళ్ళాను నేను తమ్ముడు బాగున్నావా అన్నాడు కాఫీ ఇవ్వలేదు మంచీలు కూడా ఇవ్వలేదు కూర్చోబెట్టాడు ఏమండీ పిలిచారంటే ఒక కాగితం ఇలా ఇచ్చాడు దాంట్లో సంతకం పెట్టి ఉన్నాడు ఇది దేనికన్నాను దేనికంటే అన్నాను పెద్దయన సరిగ్గా పనిచేయట్లేదే పెద్దయ్యే ఎన్టీ రామారావు దించేద్దాం అన్నాడు నాకు మతిపోయింది దించేద్దాం ఇంత మెజారిటీ పెట్టుకుని ఎలా దించేస్తాడు ఎలా అయితే అంటే నీకు ఎందుకు ఏంటే సంతకం పెట్టే అన్నాడు నేను పెట్టిన సార్ చూ కాగితే నాకు ఇచ్చాను చూశాను అప్పటికి నలభై ఐదు పేర్లు సంతకాలు ఉన్నాయి దాంట్లో నేను సంతకం పెడితే నలభై ఆరు నేను పెట్టిన పెట్టబయా నీకు ఏదో మంత్రి మంచి మంత్రి ఇద్దాం వచ్చేద్దాం ఇది చేద్దాం అన్నారు సార్ నేను పెట్టను సార్ అన్నాను పెద్ద దించడానికి వీలు లేదు సార్ అన్నాను దించలేను ఎలా దించుతారండి ప్రజాస్వామ్యంలో అప్పుడు అతను అన్న మాట తెలుసేయండి మీకు ఇక్కడే చాలా ఇంపార్టెంట్ అండి అతను అన్న మాట ఏడు చేసేయండి ఎవరైనా టైంలో బ్రతిమాలతారు ఓ పెట్టరా బాబు పెట్టరా బాబు అని ఏమన్నా తెలుసా పెట్టవా పెట్టిన సార్ లే బయటికి పోన్నాడు బయటికి పోమన్నాడు ఇలాగే ఇదే డైలాగ్ లే బయట పో అన్నాడు లేచి బయటకు వచ్చాను దాన్ని తీసుకెళ్ళి కారు లేదు కన్నబాబు లేడు అక్కడి నుంచి అసెంబ్లీకి మూడున్నర ఆటో దొరకలేదు అప్పుడు నడుచుకుంటూ నడుచుకుంటూ ఆ రాత్రి సుబ్బురామరెడ్డి ఇల్లు ఉంది కదండి హైదరాబాద్లో అక్కడ వరకు నడిచి వచ్చాను అక్కడ ఆటో జరిగింది ఆటోలు ఎక్కి ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళాను రూమ్లోకి వెళ్ళి కూర్చున్న తర్వాత ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని బా ఆలోచన వచ్చింది అప్పుడు అప్పలనరసింగ్ గారు ఉన్నారు పక్క రూమ్లో మా గురువుగారు మా అందరికీ పెద్ద ఎన్న అప్పలనరసింగ్ గారు ఎమ్మెల్యే గారు నేను వెళ్ళి లేపి అప్పనరసింగ్ గారు ఏదో జరుగుతుంది సార్ ఇక్కడ కుట్ర జరుగుతుంది నాకేం అర్థం అవట్లేదు ఎవరికి చెప్పాలో అర్థం అవ్వట్లేదు అందుకే మీ దగ్గరకు వచ్చారంటే అప్పుడు అపల్లసంగారు వేసారంటే ఎలా కాదు ఉండి వస్తానని చెప్పి బట్టలు వేసుకుంటే ఇద్దరం కలిసి ఉపేంద్ర గారు ఇంటికి వెళ్ళామండి ఉపేంద్ర గారు మీకు చాలామంది ఉపేంద్ర గారు తెలియదేము ఎన్టీ రామారావు గారికి మంచి బాగా వెనకాల నోటి అన్నీ చేసేవారు ఉపేంద్ర గారు ఇంటికి వెళ్ళాం ఐదున్నరకి తలుపు కొడతలు వేసారు ఉపేందర్ గారు ఏమన్నారంటే ఏం బాబు ఇప్పుడు చేయాలంటే సార్ మీకు చిన్న విషయం చెప్పాలని వచ్చామని చెప్పి ఇద్దరు కూర్చున్నాం జరిగిందంతా ఉపేందర్ గారు చెప్పారు నేను ఇలా జరుగుతుంది సార్ కానీ నా మాట ఎవడో వెంటలేదు సార్ అన్నాను అతను ఏం లేదు